Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagityal Road, Karimnagar. Admissions open.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. కన్నపేగు వద్దనుకుంది ఆ పాపని, కానీ ఊయల చేరదీసింది ఆ బేబీని. మనం కరీంనగర్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది. క్రాడిల్ బేబీ ఉయ్యాల అనే ఒక వినూత్న వీడియో చేయడం జరిగింది. సో కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ సూపరింటెండెంట్ వీరారెడ్డి గారు మరియు శిశు మహిళా సంక్షేమ మంత్రి వీళ్ళందరూ కూడా కలిసి క్రాడిల్ బేబీ ఉయ్యాల అనే సెంటర్ని ప్రారంభించడం జరిగింది. ఎవరైనా నవజాత శిశువులు, అప్పుడే పుట్టిన పిల్లలు, వద్దనుకున్న వాళ్ళు చూస్తున్న మీ మధ్య కాలంలో చాలామంది చెత్త కుప్పల్లో పిల్లల్ని పడేయడం, ఆడపిల్ల పుట్టిందనో ఇంకేమైనా కారణాల వల్ల, వాళ్ళ వల్ల పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల పిల్లల్ని చెత్త కుప్పల్లో, ముళ్ళ పొదల్లో అలా వదిలేసి వెళ్తున్నారు. సో మీకు పెంచే స్తోమత లేకున్నా, మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా అలా పిల్లల్ని పడేయకుండా ఈ ఊయాల అనే కాన్సెప్ట్ ఇక్కడ పెట్టడం జరిగింది. మీకు ఇబ్బంది ఉన్న వాళ్ళు ఆ బేబీస్ని తీసుకొచ్చి ఈ ఊయాల్లో పడుకోబెట్టిపోతే వాళ్ళ సంరక్షణ అంతా కూడా ప్రభుత్వమే భరిస్తుంది. సో వాళ్ళని మంచిగా పెంచి వాళ్ళని దత్తత ఇవ్వడానికి కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది ఆ దత్తత కార్యక్రమం అంతా కూడా. సో ఆ బేబీకి ఒక మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు అంటూ కూడా ఈ ఊయల అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. అయితే స్టార్ట్ చేసి దగ్గర దగ్గర టూ మంత్స్ అవుతా ఉంది. రీసెంట్గా నిన్న నైట్ గుర్తు తెలియని వ్యక్తులు ఒక బేబీని తీసుకొచ్చి ఊయల్లో పడుకోబెట్టి వెళ్ళిపోవడం జరిగింది. త్రీ ఇయర్స్ ఉంటాయి బేబీకి. ఆ బేబీని ఊయలలో వదిలేసి వెళ్ళారు గుర్తు తెలియని వ్యక్తులు. వాళ్ళకి పోషించడం ఇబ్బంది అయిందో లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉండొచ్చు, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయో, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు. సో పోషించలేక ఆ బేబీని ఇక్కడ వదిలేసి వెళ్ళారు. సో వెంటనే కూడా ఆ బేబీ బాధ్యత అంతా కూడా ప్రభుత్వమే తీసుకుంది. సో ఆ బేబీ కొంచెం కుదురుకునేంత వరకు, హెల్త్ కుదిరేంత వరకు కూడా, ఆ బేబీ హెల్త్ కొంచెం సెట్ అయ్యేంత వరకు కూడా ఇక్కడ పిల్లల వార్డెన్లో ఉంచి బేబీకి చికిత్సను అందిస్తూ ఉన్నారు. సో ఆఫ్టర్ చికిత్స అనంతరం బేబీ కొంచెం కుదుట పడిన తర్వాత బాలల పరిరక్షణ కమిటీకి ఆ బేబీని అప్పగించడం జరుగుతుంది. సో బేబీ హెల్త్ బాగా అయ్యాక ఎవరైనా దత్తత తీసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్లీ ఆ బేబీని దత్తత తీసుకోవచ్చు. ఎవరైనా మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, పిల్లల్ని పెంచలేకున్నా, ఇంకేమన్నా ఇబ్బందులున్నా, మీ పరిస్థితులు ఎలా ఉన్నా ఆర్థికంగా కానీ ఇంకేమన్నా పరిస్థితులు ఇబ్బందులున్నా కూడా దయచేసి బిడ్డల్ని అలా ముళ్ళ పొదల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ చెత్త కుప్పల్లో కానీ వదిలేయకండి. ఈ హాస్పిటల్లో క్రాడిల్ బేబీ అనే సెంటర్ ఉంది. మీరు పోషించలేకపోతే ఆ బేబీని తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టండి. ఆ బేబీకి ఒక మంచి ఫ్యూచర్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, Suman T V Karimnagar.